ఆశించిన విధంగా కలెక్షన్స్ అందుకోవడంలో రామ్ చరణ్ గేమ్ చేంజర్ ఫెయిల్ అయిందని చెప్పుకోవాలి. సక్నిల్క్ అంచనాల ప్రకారం Game Changer movie Indian box office వద్ద డే 1 51 కోట్ల నెట్ కలెక్షన్స్ రాబట్టింది. కానీ తొలి రోజు ప్రపంచవ్యాప్తంగా రామ్ చరణ్ గేమ్ చేంజర్ మూవీ 186 కోట్ల గ్రాస్ కలెక్షన్స్ అందుకున్నట్టు మూవీ మేకర్స్ ప్రకటించారు. ఇక రెండో రోజు 21 కోట్ల 60 లక్షలు, మూడో రోజు 17 కోట్లు, నాలుగో రోజు 8 కోట్ల 50 లక్షలు గేమ్ చేంజర్ వసూలు చేసింది. ఇక ఐదవ రోజు గేమ్ చేంజర్ కలెక్షన్స్ వివరాల్లోకి వెళ్తే సక్నిల్క్ అంచనాల ప్రకారం జనవరి 14 నాడు Game Changer Indian box office వద్ద 10 కోట్ల 19 లక్షలు వసూలు చేసింది. ఈ అంచనాల బట్టి చూస్తే నాలుగో రోజు కలెక్షన్స్ కంటే ఐదో రోజు కలెక్షన్స్ 33% పెరిగాయి. అలాగే లాంగ్వేజ్ వైజ్ చూస్తే ఐదో రోజు తెలుగులో 6 కోట్ల 30 లక్షలు, హిందీలో 2 కోట్ల 94 లక్షలు, తమిళంలో 95 లక్షలు వసూలు చేసింది. దీంతో 5 రోజుల్లో Game Changer movie net collections చూసినట్టయితే 106 కోట్ల 34 లక్షలకి చేరుకుంది. వాస్తవానికి గేమ్ చేంజర్ మూవీపై మేకర్స్ ఎన్నో అంచనాలు పెట్టుకున్నారు. కానీ బాలకృష్ణ డాకు మహారాజ్కి మాస్ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. అలానే విక్టరీ వెంకటేష్ సంక్రాంతి వస్తున్నాం సినిమాకి ఫ్యామిలీ ఆడియన్స్ నుంచి మంచి రెస్పాన్స్ వస్తుంది. ఇక గేమ్ చేంజర్కి మరోవైపు పైరసీ ఇంపాక్ట్ కూడా చాలా వరకు పడింది. పైరసీ వల్ల చాలా వరకు కలెక్షన్స్ తగ్గాయి. అంతేకాకుండా నెగిటివ్ రివ్యూస్, సోషల్ మీడియాలో నెగిటివ్ టాక్ కూడా గేమ్ చేంజర్ మూవీపై చాలా వరకు పడిందని ట్రేడ్ వర్గాలు తెలుపుతున్నాయి.